బిర్యానీ చేయలేదా అమ్మా?
ఇప్పుడా నాన్న, చికెన్ లేదు కదా. సరే ఓకే, ఈజీగా అదే టేస్ట్తో ఎగ్ బిర్యానీ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా రండి, నేను ఈజీగా ఎగ్ బిర్యానీ ఎలా చేస్తానో చూసేద్దురు. చూడండి, ఈజీగా ఎగ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ఆనియన్స్ ఒకటి పెద్ద సైజు ఉండేది, చిన్నవైతే రెండు తీసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఆల్ స్పైసీస్, అలాగే టమాటా మూడు టమాటాలు తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, అల్లం పేస్టు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఒక ఫోర్ ఎగ్స్ బాయిల్ చేసి ముందే పెట్టుకున్నాను. రుచికి తగిన సాల్ట్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి. ఇది టూ గ్లాస్కి నానబెట్టుకున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. లైట్గా వేసుకుంటే సరిపోతుంది, ఒక రెండు మూడు స్పూన్లు సరిపోతుంది. ఒక స్పూను నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కూడా ఒక స్పూన్ వరకు వేసుకుంటాము, టేస్ట్ బాగుంటుంది అంతే. కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాము. కొద్దిగా ఆనియన్స్ వేసిన వెంటనే ఆనియన్స్ వేసిన వెంటనే సాల్ట్ వేసుకోవాలి. మనం రైస్ టూ గ్లాస్ పెట్టుకున్నాం కదండి, దానికి సరిపోయేంత నేనైతే ఇక్కడ రాక్ సాల్ట్ వేసాను. దీన్ని కొద్దిగా కలిపామంటే ముందు ఇక్కడ ఒక టిప్ చెప్తాను మీకు. ఆనియన్స్ తొందరగా వేగిపోవాలంటే సాల్ట్ వేస్తే గోల్డెన్ కలర్లో తొందరగా వేగిపోతుంది. ఓకే, టమాటాలు వేసుకుందాము. ఇంకా తర్వాత ఏం చేయాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకునేస్తాము. మనం స్పైసీస్ అన్నీ వేసుకున్నాం కదా, అది కూడా వేసుకునేస్తాము. ఇది కొద్దిగా వేగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. కొద్దిగా టమాటాలు బాగా మగ్గినట్టు అనిపించింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము తయారు చేసుకున్నాం కదా, దాన్ని వేసుకున్నాము. మళ్ళీ ఫైనల్గా మనము కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుంటున్నాము.
వావ్, స్మెల్ అయితే చాలా బాగా గుమగుమలాడిపోతుంది. మనం ఈ ఎగ్గులు కూడా వేసుకునేస్తాము. కొద్దిగా మసాలా ఉప్పు పడితే బాగుంటుంది బిర్యానీకి. మేము నేను ఫోర్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఫోర్ ఎగ్స్ వేసుకున్నాము. మీరు ఎక్కువ మెంబర్స్ ఉంటే ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా బిర్యానీకి గస్ గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ఈ గరం మసాలా పౌడర్ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. దీనికి కూడా మీకు ఒక షార్ట్ వీడియో పెడతాను ఎలా తయారు చేసుకోవాలని. ఓకే, మనం ముందే టూ గ్లాసెస్ నానబెట్టుకొని కొలతలతో, మీకు అందరికీ తెలుసు, రైసు టూ గ్లాసెస్ తీసుకుంటే త్రీ అండ్ హాఫ్ బిర్యానీ తీసుకోవచ్చు, లేదు మరి ఫోర్ కూడా వేసుకోవచ్చు పాత బియ్యం అయితే. నేనైతే ఫోర్ గ్లాసెస్ వేసుకున్నాను వాటరు. దీన్ని ఇలా వేసుకునేసి ఇది ఒక్కసారి ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టుగా చూసుకునేసి కుక్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కుక్కరు క్యాప్ వేసేసి క్యాప్ వేసేసినాం కదా, ఒక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని two whistles or three whistles వచ్చిన తర్వాత తర్వాత మనము ఒక సర్వింగ్ బౌల్లో షిఫ్ట్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, ఇది త్రీ విజిల్స్ వచ్చేసింది. ఈ కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చే గ్యాప్లో మనకు బిర్యానీకి కావాల్సిన రైతాను కూడా ప్రిపేర్ చేశాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, చల్లారిపోయింది. ఇప్పుడు మనం జస్ట్ ఇలా బిర్యానీ రెడీ ఉన్నారుగా, వేడి వేడి ఎగ్ బిర్యానీ దీంతో రైతా కలుపుకొని సర్వ్ చేస్తే పిల్లలు లొట్టలేసుకొని తినేస్తారు.